సంక్రాంతి తెలుగువారు జరుపుకునే అతిపెద్ద పండుగలలో ఒకటి. దీనిని పెద్ద పండుగ అని కూడా అంటారు. రైతులు తాము పండించిన పంట ఇంటికి వచ్చే సమయం కాబట్టి ఇది పల్లెలలో ఎంతో కోలాహలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ పండుగను మూడు రోజులు లేదా నాలుగు రోజులు జరుపుకుంటారు. భోగి, మకర సంక్రాంతి, కనుమ అని మూడు రోజుల పాటు ఈ పండుగను జరుపుకుంటారు. ఈ సంవత్సరము మకర సంక్రాంతి అత్యంత వైభవంగా రానుంది. ఇరవై మూడు ఏండ్ల తర్వాత అద్భుతంగా మకర సంక్రాంతి మరియు ఏకాదశి యోగంతో రానుంది. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి సాధారణమైనది కాదు. గత ఇరవై మూడు ఏళ్లలో రాని అరుదైన కలయిక సూర్యుడు మరియు మహావిష్ణువు వీరి కలయికతో రాబోతున్న మకర సంక్రాంతి. అసలు విశేషం ఏంటంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సమయానికి సంక్రమణము సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన షట్తిల ఏకాదశి తిథి ఉంది. ఇలా సంక్రమణం మరియు ఏకాదశి కలిసి రావడము చాలా అరుదు. జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు బుధవారం రోజున భోగి పండుగను జరుపుకొని మకర సంక్రాంతి పండుగను జనవరి పదహైదు రెండు వేల ఇరవై ఆరు గురువారం రోజున జరుపుకుంటున్నారు. మరి ఈసారి ఈ పండుగకు ఎందుకు అంత శక్తివంతమైనటువంటి పండుగగా చెబుతున్నారు అంటే సంక్రమణము జనవరి పద్నాలుగు మధ్యాహ్నము అనగా జనవరి పద్నాలుగు మధ్యాహ్నము రెండు గంటల యాభై నిమిషముల నుండి మూడు గంటల ఏడు నిమిషముల వరకు జరుగుతుంది. ఈ సమయంలో ఏకాదశి ఉండడం వల్ల ఈ సమయాన చేసేటువంటి చిన్న పూజ కూడా కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుందని చెబుతున్నారు. ఈరోజు ముఖ్యంగా ఎటువంటి కార్యక్రమాలను చేయాలి, ఎలాంటి పద్ధతులను పాటించాలి అనేటువంటి విషయాలను గురించి కూడా తెలుసుకుందాం. జనవరి పద్నాలుగు బుధవారము భోగి పండుగ. ఈ రోజున నువ్వుల స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో కొంచెము నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేయాలి. దీనివల్ల శని దోషాలు, అనారోగ్యాలు పోతాయి. సూర్య అర్ఘ్యం. రాగి చెంబులో నీళ్లు, ఎర్రటి పూలు, అక్షంతలు, నువ్వులు వేసి సూర్యుడికి అర్ఘ్యం వదలాలి. దానం. గోధుమలు మరియు బెల్లము లేదా దుప్పట్లు దానం చేస్తే పితృదేవతల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఈ రోజున ఎటువంటి మంత్రాలను జపిస్తే మంచిది అంటే ఓం నమో నారాయణాయ లేదా ఓం ఆదిత్యాయ నమః అని జపించడము ఎంతో పుణ్యఫలం. ఎంతో విశేషంగా రాబోతున్నటువంటి ఈ అరుదైన అవకాశాన్ని వదులుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైనటువంటి మకర సంక్రాంతి మరియు ఏకాదశి యోగం ఉన్నటువంటి ఈ రోజున దైవారాధన చేసి మంచి ఫలితాలను పొందండి.
సాధారణంగా కూడా సంక్రాంతి పండుగ కేవలము ఒక వేడుక మాత్రమే కాదు, అది మన భారతీయుల సంస్కృతికి, ప్రకృతికి మరియు మానవ సంబంధాలకు ప్రతిబింబం. ఈ పండుగలోని అసలు గొప్పతనాన్ని ముఖ్యంగా ప్రకృతిలో మమేకం అయ్యే విషయాన్ని గురించి తెలుసుకోవాలి. సంక్రాంతి పండుగ సూర్యుని యొక్క గమనంపై ఆధారపడి ఉంటుంది. సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశించే సమయం ఇది. చలికాలం ముగిసి పగలు పెద్దదవుతూ ప్రకృతిలో కొత్త వెలుగులు వచ్చే కాలం. అందుకే దీనిని ప్రకృతి పండుగ అంటారు. రైతు కష్టపడి పండించిన పంట చేతికి వచ్చే సమయం ఇది. రైతులు తమ శ్రమ ఫలితాన్ని చూసుకొని మురిసిపోయే రోజులు. ధాన్యలక్ష్మిని ఇంటికి ఆహ్వానిస్తూ ఆ పంటకు కారణమైన భూమికి, సూర్యుడికి మరియు పశువులకు కృతజ్ఞతలు తెలుపుకోవడము ఈ పండుగలోని అసలు గొప్పతనము. కనుమ రోజున రైతు తన నాగలిని, ఎద్దులను పూజిస్తాడు. మూగజీవులు కూడా తన కుటుంబంలో భాగమేనని చాటి చెప్పేటువంటి గొప్ప సాంప్రదాయం ఇది. ఆధునిక కాలంలో యంత్రాలు వచ్చినా పశువుల పట్ల చూపే ఆ కృతజ్ఞతాభావం మారలేదు. సంక్రాంతి సమయంలో హరిదాసులు, గంగిరెద్దుల వారు, బుడబుక్కల వారు ఇలా అనేక రకాల కళాకారులు గ్రామాల్లో కనిపిస్తారు. వారికి ధాన్యం, బట్టలు దానం చేయడం ద్వారా సమాజంలోని అన్ని వర్గాల వారు పండుగను సంతోషంగా జరుపుకోవాలనే సామాజిక స్పృహ ఇక్కడ కనిపిస్తుంది. ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడో ఉన్నవారు పండుగ కోసము తమ సొంత ఇళ్లకు చేరుకుంటారు. పల్లెటూళ్ళు పండుగ పూట కలకలలాడుతూ ఉంటాయి. కొత్త అల్లుళ్ళు, కూతుళ్ళు, చుట్టాలతో ఇళ్ళన్నీ సందడిగా ఉంటాయి. ఇది మన కుటుంబ వ్యవస్థను బలపరుస్తుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే భోగి అంటే పాత ఆలోచనలను, అలవాట్లను వదిలేసి కొత్త జీవితానికి నాంది పలకడము. సంక్రాంతి అంటే సూర్యుడికి కృతజ్ఞత తెలపడము మరియు దాన ధర్మాలు చేయడము. కనుమ అంటే మూగ జీవులను గౌరవించడము. సంక్రాంతి అంటే కేవలము రంగుల ముగ్గులు, గాలి పటాలే కాదు, అది మన మూలాలను, మన సంస్కృతిని గుర్తు చేసుకునే ఒక అద్భుతమైన సమయము. ఈసారి మరింత విశేషంగా రాబోతున్నటువంటి సంక్రాంతి పండుగను ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.